Hi and hello, welcome to our channel. నిమ్మకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా బెల్లం తీసుకొని బెల్లంలో కొంచెం వాటర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్, పచ్చికారం వేసి ఆవాలు పిండి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక మొత్తం బెల్లం కరిగేలాగా మొత్తం మనం మిక్స్ చేసుకోవాలి. ఇందాక ఆవాల పొడి వేసాం కదా, సో అది చూపిస్తున్నాము. సో కారం, పచ్చికారం సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు మనం మిక్స్ చేసుకున్నప్పుడే. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. మొత్తం కారం బెల్లం కరిగేలాగా కొంచెం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మనం టేస్ట్ అయితే చూసుకోవచ్చు, ఉప్పు అది సరిపోయిందో లేదో, లేదంటే వేసుకోవచ్చు. ఇప్పుడు వెల్లుల్లికి తొక్కలు తీసేసి అవి కూడా వేసాము. వేసాక ఇప్పుడు నువ్వుల నూనె తీసుకొని నువ్వుల నూనె కూడా యాడ్ చేసుకోవాలి. ఒక విషయం మీరైతే అబ్జర్వ్ చేయాలి, వాటర్ వేసాక ఆయిల్ వేయచ్చు. ఆయిల్ వేసాక అయితే వాటర్ వేయకూడదు, ఎందుకంటే పచ్చడి పాడైపోతుంది. ఇదైతే అందరూ అబ్జర్వ్ చేయాలి. సో టేస్ట్ అది ఎలా ఉందో ముందుగా చూసుకోవాలి. సాల్ట్, బెల్లం, కారం అన్నీ సరిపోయలేదో. సో ఇప్పుడు ముందుగా మనం నిమ్మకాయల్ని సాల్ట్ వాటర్లో యాడ్ వేసి దాన్ని రెండు మూడు రోజులు ఎండబెట్టాలి. ఎండబెట్టాక ఇవి ఇప్పుడు మనం దీనిలో అయితే వేసేసుకోవాలి. సో చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా ఈ పచ్చడిని. ఇది మా మామ చేతి పచ్చడి మాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది వన్ వీక్ వరకు ఏమి ఒక డబ్బాలో వేసేసి పక్కన పెట్టి నెక్స్ట్ వాడితే చాలా టేస్ట్ ఉంటుంది. మొత్తం అన్నీ మిక్స్ అవుతాయి కదా. సో ఇలా అయితే మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలాంటి వీడియోస్ మంచి మంచి వస్తూనే ఉంటాయి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Githanjali vlogs. సో పచ్చడి అయితే రెడీ. సో ఎవరి ఎవరికైనా ఈ పచ్చడి చూస్తే నోరు ఊరుతుంది కదా. సో నాకైతే చాలా ఇష్టం ఈ నిమ్మకాయ పచ్చడి అనేది. సో మా మామ చేతి వన్ పచ్చడి మీ మీరు కూడా ట్రై చేయండి. ఇలా ట్రై చేశాక మీరు కూడా కామెంట్ చేయొచ్చు. Thanks for watching. నిమ్మకాయ పచ్చడి రెడీ.